అందరికీ నమస్కారం. నా పేరు కన్నేపల్లి అప్పలనాగేంద్ర శర్మ. ఈరోజు ఓటు హక్కు వినియోగించుకోండి, అధికారాన్ని కాదు బాధ్యతనివ్వండి అనే అంశంపై నా అభిప్రాయాన్ని మీకు తెలియజేస్తున్నా. మీకు అందరికీ తెలుసు ప్రభుత్వాన్ని ఎలా ఎన్నుకోవాలి, ఎలా ఓటు వేయాలి అన్ని విషయాలు మీకు తెలుసు. మీరందరూ పద్దెనిమిది ఏళ్ళు పద్దెనిమిది సంవత్సరాల కంటే పెద్దవాళ్ళు, వయో మీ యొక్క వయసుల ప్రకారం మీ ఆలోచన ప్రకారం మీరు ఓటు వేయండి. మొట్టమొదటిగా ఈ ఓట్లో కొత్త ఓటర్లు తప్ప మిగతా ఓటర్లందరికీ కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ అధికార పార్టీ, ప్రతిపక్ష పార్టీ ఈ రెండు పార్టీల యొక్క పనితీరు చూశారు. వంద శాతంలో ఒక ఇరవై నుంచి ముప్పై శాతం ఓటర్లు తప్ప మిగతా ఓటర్లందరూ అధికార పార్టీ, ప్రతిపక్ష పార్టీ, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో వాటి పనితీరు చూశారు. అందువలన మీకు ఓటు ఎలా వేయాలి, ఎవరికి వేయాలి అనే విషయం మీకు కంపల్సరీగా తెలుసు, అందరికీ తెలుసు. కంపల్సరీగా అంటే మీకు అనుభవించారు కాబట్టి మీకు తెలుసు. మిగతా వాళ్ళు అంటారా, కొత్త వాళ్ళు అంటారా, కొత్త ఓటర్లు వాళ్ళు చాలా తెలివైన వారు, అన్ని విషయాల మీద జ్ఞానం ఉంది. ఈ యొక్క ఈ ఇంటర్నెట్ ద్వారా వాళ్ళ యొక్క సమాచారం తెలుసుకుంటున్నారు, అప్డేట్ చేసుకుంటున్నారు. వాళ్ళు తేట నీరు వంటి వాళ్ళు, వాళ్ళు ఎలా ఓటు వేయాలో వాళ్ళు తెలుసు. అందువలన ఓటు వేయడంలో మీ యొక్క బాధ్యత ప్రకారం మీరు వేయండి. అది రెండు. మూడోది ఏమిటి, మనకి రాజ్యాంగం పౌరులకి హక్కులు ఇచ్చింది, బాధ్యతలు ఇచ్చింది. ప్రభుత్వాలు చట్టాలు తయారు చేసుకోవడానికి రాజ్యాంగాన్ని అనుసరించి చట్టాలు చేసుకోమని చెప్పింది. అదేవిధంగా ప్రభుత్వాలకి ఆదేశ సూత్రాలు కూడా ఇచ్చింది. అంటే ఏంటి, ఆ చట్టాల ద్వారా ప్రాథమిక హక్కులను రక్షణ కల్పించాలి. అంటే ఆ చట్టాలు చేసేటప్పుడు ప్రాథమిక హక్కులకి ఎవరికీ లోపం లేకుండా చట్టాలు తయారు చేయాలి. అదేవిధంగా ఆదేశ సూత్రాల ప్రకారం ప్రభుత్వం యొక్క ఆర్థిక బలము, ఆర్థిక పరిపుష్టి మీద ఆధారం చేసుకుని కొన్ని సంక్షేమ కార్యక్రమాలు చేయవచ్చు. అంటే ఏంటి సంక్షేమ కార్యక్రమాలు? పేదరికాన్ని నిర్మూలించడం, హాస్పిటల్ని పెట్టడం, వై వైద్యం వైద్యం ఇవ్వడం, అంటే అనారోగ్య సమస్యలు నిర్మూలించడం, నిరుద్యోగ భృతి ఇవ్వడం, విద్యా అవకాశాలు కలిగించడం, ఇవన్నీ కూడా మనకి వస్తే ఆదాయ సూత్రాలు ఉన్నాయి. కానీ ఈ ఆదాయ సూత్రాలు ఎలాగా ఎలాగంటే ప్రభుత్వం యొక్క ఆర్థిక బలం మీద మాత్రమే. కానీ ఇప్పుడు ఏం చూస్తున్నది, ఆర్థిక బలం ఉన్నా లేకపోయినా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అప్పులు చేసో గిప్పులు చేసో ఏదో చేసి ఆదాయ సూత్రాల మీద ఇచ్చినంత ప్రాధాన్యత ప్రభుత్వాలు హక్కులు కాపాడడంలో ఇవ్వట్లేదు. మనకి తెలుసు హక్కులు ఏమిటున్నాయో. మన మత సామరస్యం హక్కు ఒకటి ఉంది, మా మనం నచ్చిన మతాన్ని తీసుకోవచ్చు, మనం ఓటు వేసుకోవచ్చు. ఆ తర్వాత మన యొక్క భావ వ్యక్తీకరణ ఉంది, మనకి చదువుకో మనకి ఇష్టమైన చదువు చదువుకోవడానికి హక్కు ఉంది, మనం పని చేసుకోవడానికి హక్కు ఉంది, మనం ఎక్కడైనా దేశంలో ఎక్కడైనా ఉండడానికి హక్కు ఉంది. కానీ ఈ హక్కుల పరిరక్షణలో ప్రభుత్వాలు ఎంతవరకు వాటి యొక్క ప్రాధాన్యత చూపెడుతున్నాయి అనేది విషయం మీకు తెలిసిన విషయమే. కానీ దాని మీద నా అభిప్రాయం కూడా దాని మీద తక్కువ, కానీ ఎక్కువ ఆదేశపత్రాలు మంచిగా సంక్షేమ సంక్షేమ అని చేస్తున్నాయి. దీంట్లో ప్రతిపక్షాలు అధికార పార్టీలు పోటీ పడుతూనే ఉన్నాయి. ఇది ఒక విషయం. ఇంకా మూడో విషయం ఏంటంటే, మూడో విషయంలో మనం చెప్పుకోవాలంటే ఏ ప్రభుత్వం అయినా మనం ఎన్నుకునేటప్పుడు వాటి యొక్క దేశాన్ని లో ఉన్న సమస్యల మీద దృష్టి పెట్టి ఆ సమస్యలు ఆర్థిక సమస్యలు అవ్వచ్చు, రా నెక్స్ట్ శాంతి భద్రతలు అవ్వచ్చు, ఇవన్నీ చూసుకుంటూ చేసుకోవాలి. అంటే ఫస్ట్ అసలు ప్రభుత్వానికి యొక్క ముఖ్య బాధ్యతలు ఏమిటి, ప్రభుత్వం యొక్క ముఖ్య బాధ్యతలు ఏమిటి? దే కేంద్ర ప్రభుత్వం అంటే దేశాన్ని రక్షించడం, పరదేశం నుంచి దేశాన్ని రక్షించడం, దేశంలో శాంతి భద్రతలు కాపాడడం, అండ్ అండ్ శాంతి భద్రతలు కాపాడి దేశాన్ని రక్షించడం, సంక్షేమ ప్రజల యొక్క సంక్షేమాన్ని చూడడం. ఇది కేంద్ర ప్రభుత్వం. రాష్ట్ర ప్రభుత్వం యొక్క అధికారాలు ఏమిటి, రాష్ట్ర ప్రభుత్వం యొక్క కర్తవ్యాలు ఏమిటి, బాధ్యతలు ఏమిటి? రాష్ట్ర ప్రగతికి చూడడం, రాష్ట్రంలో శాంతి భద్రతలు కాపాడడం, ప్రజల సంక్షేమం చూడడం. ఇవి బేసిక్ ఆబ్జెక్టివ్స్. ఇవే కాకుండా ఇంకా ఏమిటి, అభివృద్ధి పథంలో దేశం వెళ్తుందా లేదా, దేశం యొక్క ఆదాయాలు పెరుగుతున్నాయా, జాతీయ ఆదాయం పెరుగుతుందా, నెక్స్ట్ తలసరి ఆదాయం పెరుగుతుందా, అవి చూడాలి. శాంతి భద్రతలు ఎలాగ ఉన్నాయో చూసుకోవాలి. అటువంటి పార్టీలకు మీరు మాత్రమే ఓటు వేయండి. మీకు అందరూ తెలిసి చెప్పాను, మొదటిగా చెప్పాను, మీరు అధికార పార్టీ ప్రతిపక్ష పార్టీ యొక్క బాగోగులు చాలామంది ఓటర్లు చూశారని చెప్పాను. అందువల్ల మీకు తెలుసు ఏ ప్రభుత్వం ఎలా చేసిందనే విషయం తెలుసు. అందువల్ల ఏ ప్రభుత్వం శాంతి భద్రతలను కాపాడుతుంది, హక్కులను కాపాడుతుంది, మత సామరస్యాన్ని కాపాడుతుంది, ఆర్థిక వ్యవస్థ పురోగతిలో తీసుకొస్తుంది. ఇవే కాకుండా మౌలిక సదుపాయాలు కలిగజేస్తుంది. ప్రపంచంలో యొక్క భారతదేశం యొక్క ప్రగతిని తీసుకెళ్లే ప్రభుత్వాలు ఏమిటి? ఇంతేకాకుండా ఆర్థిక వ్యత్యాసాలు ఏ ప్రభుత్వాలు తగ్గించాయి, ఏ ప్రభుత్వాలు పెంచాయి, అందరికీ చదువు ఏ ప్రభుత్వాలు ఇచ్చాయి, అందరికీ ప్రభుత్వ చదువులు ఏ ప్రభుత్వాలు చదువులు ఇచ్చాయి, ఏ ప్రభుత్వాలు ఆరోగ్య సమస్యలను నిర్మూలించింది, దేశ ప్రగతికి ప్రా ప్రాధాన్యత ఇచ్చింది. ఇలా చాలా విషయాలు ఉన్నాయి. ఈ విషయాలన్నింటినీ కూడా మీరు క్రోడీకరించుకోవాలి. సగటు ఆదాయం ఎలా పెరిగింది, జాతీయ ఆదాయం ఎలా పెరిగింది, అంద అవన్నీ దృష్టిలో పెట్టుగా మౌలిక సదుపాయాలు ఎలా ఉన్నాయి, స్త్రీల యొక్క హక్కులను ఎలా కాపాడుతున్నారు, కుల మత వర్గ వర్ణ స్త్రీ పురుష భాషా ప్రాంతీయ భేదాలు లేకుండా ప్రభుత్వాలు వాటి యొక్క విధులు నిర్వర్తిస్తున్నాయా లేదా, ఇవన్నీ దృష్టిలో పెట్టుకోవాలి ప్రతి పౌరుడును. చాలామంది ఇప్పుడు విద్యావంతులు, ఓ పది సంవత్సరాల కాలానికి ఇప్పుడు చూస్తే విద్య బాగా పెరిగింది. అందరూ జాగ్రత్త ఆలోచించండి, దేశాన్ని కాపాడండి. మీరు ఇచ్చే ఓటు అనేది అంత ఈజీ కాదు. అదేదో చాక్లెట్ను బిస్కెట్ కాదు. అది మీ యొక్క దేశ మీ యొక్క భవిష్యత్తే కాకుండా, మన భవిష్యత్తే కాకుండా మనం వచ్చే తరతరాల భవిష్యత్తు కూడా మన ఓటు హక్కు మీద ఆధారపడి ఉన్నాయి. అందువలన ఓటర్లారా చాలా జాగ్రత్తగా మీ ఓటు వేయండి. ఇష్టం వచ్చినట్టు ఓటు వేసి మంచి ప్రభుత్వాలను ఎన్నుకోకుండా చేయకండి. మంచి ప్రభుత్వాలను ఎన్నుకోండి. మీ ఓటును కాపాడుకోండి. మీ ఓటుకు విలువండి. మీకు ఓటు మీకు విలువిస్తే ఆ ఓటు మీకు విలువిస్తుంది. అందరికీ నమస్కారాలు. జై భారత్. ధన్యవాదాలు. తెలుసా?